హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. మైసూరు బజ్జీలు వేస్తున్నాను. మైసూరు బోండాలు అంటారు కొంతమంది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేస్తారు, కానీ నా స్టైల్లో నేను వేస్తున్నాను. అది ఎలా చేయాలని దానికి అల్లం పచ్చడి చేస్తున్నాను. వేడి నీళ్ళలో చింతపండు నానబెట్టేసి పచ్చి అల్లం పచ్చిమిరపకాయలు చేసి చేస్తున్నాను. అది కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నా, ఇప్పుడు జాబులు కదా ఏరే వండుకుంటారు కదండి, వాళ్ళకి తెలియదు కదా, చిన్న చిన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అన్నదే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి, మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. సరే అండి, ఇప్పుడు అల్లం పచ్చడి ఎలా తయారు చేయాలో చెప్తాను, మైసూర్ బొండాలు కూడా ఎలా వేయాలన్నది మీకు చెప్తాను, చూపెడతానండి. రండి వెళ్దాం. మైసూర్ బజ్జీలు అందరూ అన్ని రకాలుగా వేస్తారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేస్తారు. నేను ఎలా వేస్తాను అన్నది ఒకసారి చూడండి. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, జాబులు చేసుకుంటే ఏరే వండుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి గట్రా యూస్ఫుల్గా ఉంటుంది అనేసి సింపుల్గా చేసి చూపెడుతున్నాను నేను. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే. ఇది 4 గంటలు నానాలే. మైదాపిండి 2 కప్పులు, మైదా 2 కప్పులు, 2 కప్పులు మైదా, 1 కప్పు మినప్పిండి ఆడేసుకున్నాను, 1 కప్పు మినప్పిండి, 2 కప్పులు మైదా. అయితే బాగుంటాయి ఇలా అయితే. ఒక చిన్న గ్లాసు పెరుగు, కొంచెం పింక్ సాల్ట్, ఎక్కువ వద్దు. ఇది సోడా పొడి, తిని సోడా అంటే ఇస్తారని కొట్లు కాడ. తిని సోడా అనొచ్చు, పకోడీలు వేసుకునే సోడా అంటే సోడా పొడి అలా 2 రకాలు ఉంటాయి, క్లియర్గా అడిగి తెచ్చుకోవాలి. ఎంత అక్కర్లేదు, చిటికుడు సోడా పొడి అలా వేస్తాం, మొత్తం కలిసిపోతుంది. మొత్తం కలిపేసుకుని 4 గంటలు లేదంటే మార్నింగ్ వేసుకున్నారంటే సందకాడ కలిపేసుకుని పెట్టుకుంటే పొద్దున బాగుంటుంది. ఇందులోకి అల్లం పచ్చడి నేను చేస్తాను, ఎలాగన్నది మీకు పెడతాను. చాలా సింపుల్గా ఆయిల్ లేకుండా పచ్చిదే చేస్తాను నేను. ఇడ్లీలోకి కానీ, పెసరట్టులోకి కానీ, దోశలోకి కానీ, ఈ మైసూర్ బజ్జీలోకి కానీ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
కలిపి పెడతాను మీకు ఒకసారి. కలిపాక ఎలా వస్తుంది. ఇదిగోండి, కలిపేసుకున్న పిండి ఎలా ఉంది. ఇది ఒక 5 గంటలు 6 గంటలు నానాక బజ్జీలు వేసేటప్పుడు ఎలా వచ్చినాయి మిక్సీ పెడతాను. అల్లం పచ్చడి కూడా ఎలా చేసుకోవాలి సింపుల్గా అన్నది మిక్సీ పెడతాను. ఓకేనండి. ఇది 4 గంటల ముందు నానబెట్టుకున్నాం కదా. 2 కప్పులు మైదా, 1 కప్పు మినప్పిండి, చిటికెడు సోడా, ఉప్పు, ఒక గ్లాస్ చిన్న గ్లాసు టీ గ్లాస్ అంతా పెరుగు. 4 గంటల ముందు కలిపి పెట్టుకున్నాను ఇది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. అల్లం పచ్చడి కూడా ఎలా చేయాలన్నది మిక్సీ పెడతాను. బజ్జీలు వేసుకోవటానికి స్టవ్ వెలిగిందాం. ఇలా అలా నూనె కాగుద్ది. అల్లం పచ్చడికి ఏం రెడీ చేయాలన్నదే నేను చూపెడతాను మీకు. ఇదిగోనండి అల్లం, 3 పచ్చిమిరపకాయలు, ఇదిగోనండి ఇది చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టేసాను. నిమ్మకాయ అంత చింతపండు, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పెట్టాక మిక్సీ పెడతాం. ఇంకెందుకంటే ఏం అవసరం లేదండి దీనికి. ఇది ఇడ్లీల్లో కానీ, ఇలా బజ్జీల్లో కానీ, పెసరట్లో కానీ, దోశల్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మిక్సీ పెట్టాక మళ్ళీ మిక్సీ పెడతాను. ఇలా కలుపుకోవాలండి బాగా అనేది, ఉండలు లేకుండా ఇలా కలిపేసుకుంటే గోధుమ పిండితో కూడా వేసుకుంటారు. ఆ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది. ఈ ఫ్లేవర్ అయితే మైదాతో వేసుకున్నది ఫ్లేవర్ ఎలా ఉంటుంది. కొంచెం మినప్పిండి గట్ట వేసుకున్న టేస్ట్ బాగుంటుంది, గుల్లగా కూడా వస్తాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్లో చెప్పండి. కలిపి పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాల్లో అయిపోతాయి బజ్జీలు. బయట ఎలాగుంటాయో దానికన్నా బాగుంటాయి. మనం వేసుకుని మంచి ఆయిల్ వేసుకుంటాం కదా. బయట వేసి ఏం ఆయిల్ వేస్తారో ఏమో తెలియదు కదా మనకి.
వేగనివ్వండి. వేగేటప్పుడు పెడతాను. రెండో వైపు కూడా వేసాను. ఇలా పొంగుతాయండి. కొంచెం కలర్ చేంజ్ అవుతేనే బాగుంటాయి, లోపల కూడా ఉడుకుద్ది. ఈజీగా అయిపోతుంది. ఆయిల్ అసలు పీల్చదండి, సోడా వేసినా కూడా పీల్చదు. అలాగని ఎక్కువ సోడా వేసుకోకూడదు, సోడా కూడా తక్కువగానే వేసుకోవాలి. నూనె బాగా కాగితే బాగా పొంగుతాయండి. అలా వేసాక కొంచెం సిమ్లో పెట్టేసుకుందాం. చూడండి ఎలా పొంగుతున్నాయో. సందకాడ మార్నింగ్ వేసుకునేలా ఉంటే సందకాడ నానబెట్టేసుకుంటే కలిపేసి పెట్టుకుంటే బాగా పులుస్తుంది. కొంచెం మనం పెరుగు వేసాం కదా, 4 గంటల ముందైనా సరిపోతాయి. ఇగోనండి మైసూర్ బజ్జీలు అల్లం పచ్చడి. పచ్చిమిరపకాయ, అల్లం, కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టేసి మిక్సీ పెట్టేసాను, కొంచెం సాల్ట్ వేసి. ఇంకెంతకంటే ఏమి ఉండదండి. ఇడ్లీలో కానీ దోశల్లో కానీ పెసరట్టులో కానీ ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారు ఆహా అని. అండి ఎలా వచ్చినాయి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎలా వచ్చినాయి అన్నది. ఇదిగోండి బజ్జీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, కాలిపోతున్నాయి అనేసి చాలా సాఫ్ట్గా ఉంటాయి. సరే చేసి ట్రై చేసి చెప్పండి. అదండి బజ్జీలు అల్లం పచ్చడి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.